Wollen Sie es noch? ಅಮ್ಮ ಇರೇನಾಟಲ್ ನಾನು ಅದ నా పేరు జీ శ్రీనివాసులు మా ఊరు మంచాలకట్ట గ్రామం మేము ఇత్తనాలు తీసుకొచ్చింది నందకొట్టుకు గ్రామం నందకొట్టుకు మణంలో పల్లవి స్వీట్స్ షాప్లో తెచ్చినాము తెచ్చిన తర్వాత ఫైవ్ వన్ జీరో సిక్స్ హైటెక్ స్వీట్స్ తీసుకొచ్చాము అవి ఇత్తనాలు అయితే ఫెయిల్ అనుకుంటున్నాం మేమైతే నేను ఏ బట్టి ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది ఇరవై ఐదు సంవత్సరాలు ఏ బట్టి ఇప్పుడు ఫస్ట్ టైం నాలుగు ఎకరాలు వేసుకొని నష్టపోయినాను దానివల్ల మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ గారికి వచ్చి చెప్పుకో చెప్పుకోవాలని వచ్చాము మాకు న్యాయం చేయాలా ఇక్కడికి ఇక్కడికి వచ్చినాక మేము ఎకరాకు ముప్పై ఐదు వేలు పెట్టి ఖర్చు పెట్టి చేశాము నష్టపోయినాము మొత్తం మూడు లక్షల పెట్టుబడి పెట్టుకొని తెచ్చుకొని నష్టపోయినాము మా కలెక్టర్ అమ్మ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము మీ మందు సభలో అయితే ఏమన్నా లేదు వాళ్ళకి వాళ్ళ కాడికి అయితే పోలే ఇక్కడ సాగ వాళ్ళకి చెప్పాము చెప్పిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసి ఇది వాతావరణం ఎఫెక్ట్ అని ఇతనాలు అతను చెప్పిపోయినాడు అతను అడిగితే మళ్ళీ దీనికి ఏం అయితే రాదు మీకు అని అన్నారు మాకు ఎట్లా న్యాయం కావాలా న్యాయం కావాలా ఇది ఎట్లా పరిస్థితి మేము ఎకరాకి ముప్పై ఐదు క్వింటాలు వచ్చేటి ఇప్పుడు పది కింటాలు వస్తే మేము ఏం చేయాలా అప్పులు తెచ్చి ఇక్కడ మేము పెట్టుబడులు పెట్టుకొని చేసుకున్నాము మాకు నష్టపరిహారం కానీ ఏదన్నా చేయాలి అని కలెక్టర్ గారి మేడం గారికి వచ్చి నిలుపరిస్తాము నా పేరు రంగస్వామ్యనా మా ఊరు మంచాలకట నేను ఐదు ఎకరాలు మొక్కజొన్న నాటినాను అదే నందికోట్టుకూరు దగ్గర నందికోటికూరులో ఒక షాపులో తెచ్చుకున్నాను మొక్కజొన్న విత్తనాలు పల్లవి స్వీట్స్లో వేసినాను ఇప్పటికీ రెండు నెలల ఇరవై రోజులు అయింది కొన్ని కంకులేమో గింజలు వేసినాయి కొన్ని కంకులు గింజలు రాలేదు కొన్ని కంకులు లేత ఉన్నాయి అది పంట వచ్చేసి ఐదు పది క్వింటాలు ఆ మాత్రమే వస్తుంది వస్తుంది అంతకన్నా ఎక్కువ రాదు ఎక్కువ మాత్రం రాదు మా అంచనా ప్రకారం అయితే ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు రావాలి పంట ఇప్పుడు వరకు అయితే నేను ఎకరాకు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టినాను అప్పులు తీసుకొచ్చి రేపు పొద్దున వాళ్ళు నన్ను కోర్టుకి ఇస్తారు దయచేసి కలెక్టర్ మేడం షాపు వాళ్ళ పైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను ఎకరాకు ముప్పై ఐదు వేలు ఐదు ఎకరాలు ఐదు వందల నూరు లక్ష డెబ్బై వేలక దీని గురించి మేడం వాళ్ళు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం చేప వాళ్ళు ఇది వాతావరణ ఎఫెక్ట్ అని అంటున్నారు ఇంతకుముందు మేము ఇప్పుడు గత ఇరవై ఇరవై ఐదేళ్ళయా ఏ ఒకటి ఎప్పుడు జరగలే అట్లా మాకు ఇప్పుడు వచ్చే పంట మీద ఇప్పుడు పది గింటాల్లో వచ్చింది అనుకో మేము ముప్పై ఐదు గింటాలు అనుకున్నాం మిగతా నష్టం కట్ మాకు అదే అది ఎవరు తప్పు చేసింటే వాళ్ళు ఇత్తనాలు తప్పు తర్వాత మందుల వాళ్ళ ఎవరనేది అనేది మేడం వారు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటారు